హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel Dubai lo maa life. ఈరోజు అయితే నేను గుమ్మడికాయ పులుసు చేశాను. ఇది పాతకాలం వంటే కావచ్చు, ఇప్పుడు వాళ్ళకైతే నచ్చకపోవచ్చు. కానీ మా చిన్నప్పుడు అయితే మా అమ్మ చేసినప్పుడు అయితే మేము చాలా బాగా తినేవాళ్ళము. ఇప్పుడైతే మనకి ముక్కలు దొరుకుతున్నాయి బయట అయితే. ఇంతకు ముందు అయితే ఒక గుమ్మడికాయని ఒక నలుగురు కలిసి అయితే ముక్కలు కట్ చేసుకుని ఒకటే రోజు అయితే అందరూ వండుకునేవారు. అప్పట్లో అయితే అలా వండేవారు. ఇదైతే మన సైడ్ అయితే చాలా ఫేమస్, అందరూ వండుతారు. ఇప్పుడైతే నేను ఆ కర్రీ చేసి చూపిస్తాను మీకు, రండి. ఇది చాలా త్వరగా అయిపోతుంది. ఇదైతే నేను తొమ్మిది వందల గ్రాముల ముక్క తీసుకొచ్చాను. మాకైతే ఇక్కడ ఇలా దొరుకుతాయి. దీనికి ఉన్న గింజలు ఇంకా పీచులా ఉంటుంది కదా, అది కూడా తీసేసే వచ్చింది. ఒక్కొక్కసారి అయితే గింజలు పీచు అయితే ఉంటుంది, ఇప్పుడైతే లేదు. ఇప్పుడైతే ఇవి మనం చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుందాం. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకి కర్రీ అయితే బాగా వస్తుంది చూడటానికి, ఇంకా ఉడకడానికి కూడా చాలా త్వరగా అయిపోతుంది. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక గిన్నెలో వేసుకుని ఈ ముక్కలన్నీ కడిగి మనం తీసుకోవాలి. ఇప్పుడైతేని స్టవ్ వెలిగించి బాండి పెట్టుకోవాలి. బాండి వేడైన తర్వాత అయితే ఈ ముక్కలన్నీ అయితే మనం ఇందులో వేసుకుందాం. నేనైతే కడిగి ఉంచాను పక్కన ఇవి. ఇప్పుడైతే ఇందులో ఒక పెద్ద గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక కేజీ ముక్కకైతే చెప్తున్నా ఇవన్నీ అయితేని. కేజీకి ఒక వంద గ్రాములు అయితే తక్కువ. ఈ గ్లాస్తో అయితే ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేశాను నేను. తర్వాత అయితే ఒక ఉల్లిపాయ, ఒక ఆరు పచ్చిమిరపకాయలు, ఒక టమాటా ముక్కలు కట్ చేసి వేసాను. ఇప్పుడైతే ఇవన్నీ వేసిన తర్వాత అయితే మనం మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. నేనైతే లో ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తున్నాను. చూసారా, అన్నీ వేసుకున్న తర్వాత అయితే మూత పెట్టేస్తున్నా. ఒక్క ఫైవ్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది మనకైతే. ఈ లోపు అయితే చింతపండు అయితే నానబెట్టుకుందాం మనం. చింతపండు వేసి పులుసు చేసుకోవాలి మనం అయితే ఈ కర్రీ అయితేని. ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు అయితే తీసుకున్నాం. ఇంతకు ముందు చూపించాను కదా మీకు, ఈ ముక్కల్లో పోసేటప్పుడు గ్లాసు, ఆ గ్లాస్తో అయితే హాఫ్ గ్లాస్ వాటర్ వేసి అయితే చింతపండు నానబెట్టాను. ఇప్పుడైతే మనకు ముక్క ఉడికిపోయింది చూసారా. ఆ గ్లాస్తో అయితే మొత్తం నానబెట్టిన చింతపండు రెండు గ్లాసుల వాటర్తో పులుసు తీసుకుని ఇందులో యాడ్ చేశాను నేనైతే. ఇప్పుడైతే కొంచెం పసుపు, కొంచెమే కారం యాడ్ చేయాలి ఇందులో, చాలా తక్కువ పడుతుంది, హాఫ్ స్పూన్ అలా పడుతుంది అంతే. మీ రుచికి తగినట్లుగా అయితే ఉప్పు అయితే వేసుకోండి. ఇందులో బెల్లం కూడా వేసి పులుసు పెడతారు. బెల్లం ఇష్టం లేని వాళ్ళు మానేయచ్చు, కానీ వేసుకుంటే అయితే చాలా బాగుంటుంది. ఒక ఆరు బెల్లం ముక్కలు అయితే యాడ్ చేశాను నేనైతేని, చిన్న చిన్న బెల్లం ముక్కలు. ఒకసారి అయితే ఇవన్నీ అయితే ఒకసారి గరిటతో మనం కలుపుకుని మూత పెట్టి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిస్తే సరిపోతుంది. చాలా త్వరగా అయిపోయే రెసిపీ ఏదన్నా ఉందంటే ఇదే. మా ఇంట్లో అయితే అందరూ ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. పాతకాలం వంట అయినా కూడా చాలా మందికి అయితే నచ్చుతుంది. ఇప్పుడైతే పులుసు అయితే మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇందులో మనం ఉప్పు కారం అన్నీ సరిపోనియా లేదా అని ఇప్పుడు చూసుకోవచ్చు.
ఇప్పుడైతే నేను పక్కన పెట్టేసి తాలింపు అయితే యాడ్ చేసేస్తున్నాను. ఇందులో అయితే నాలుగు ఎల్లుల్లిపాయ రేకలు, కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు అయితే యాడ్ చేస్తున్నాను. తాలింపు అంతా వేగిన తర్వాత అయితే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ముక్కలు అయితే వేసేసుకోవాలి ఈ తాలింపు అయితేని. ఇక్కడైతే తాలింపు అయితే రెడీ అయిపోయింది. మనం ఉడికించి పెట్టుకున్న ముక్కల పులుసులో అయితే ఈ తాలింపు యాడ్ చేసేస్తున్నాను నేనైతేని. వేయించిన తాలింపు అయితే ముక్కల పులుసులో వేసేసిన తర్వాత ఒక్కసారి అయితే మనం ఇదంతా గరిటతో తిప్పుకుని లాస్ట్గా అయితే కొత్తిమీర గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదైతే ముద్దపప్పు కాంబినేషన్లో అయితే తింటారు. నేనైతే ఇప్పుడు ముద్దపప్పు అయితే చేయలేదు. ఇంకొకసారి ఎప్పుడైనా ముద్దపప్పు ఇంకా ఈ గుమ్మడికాయ పులుసు కర్రీ అయితే చేసి ఇంకొకసారి వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే మనం సర్వ్ చేసేసుకుందాం. వేడి వేడి గుమ్మగుమ్మలాడే గుమ్మడికాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈ గుమ్మడికాయ పులుసు అంటే ఎంతమందికి ఇష్టం చెప్పండి. మేమైతే చాలా ఇష్టంగా తినేవాళ్ళం చిన్నప్పుడు అయితేని. ఇప్పుడు చూడండి, వేడి వేడిగా పొగలొస్తూ చాలా బాగుంది చూడడానికి అయితేని. మీరు కూడా ట్రై చేస్తారా మరి? ట్రై చేసిన తర్వాత అయితే ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.